హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అక్టోబర్ 2 కదా. మన సబ్స్క్రైబర్స్లో ఒక ఇద్దరి బర్త్డేస్ అని మొన్న నాకు కామెంట్ చేశారండి. ఒకరేమో శిరీష గారు, ఇంకొకరు మానస గారు. మానస అనే అనుకుంటున్నా, పేరైతే మెన్షన్ చేయలేదు, బట్ ఐడి అయితే మానస అని ఉండింది. శిరీష గారు అండ్ మానస గారు ఇద్దరికీ కూడా హ్యాపీ బర్త్డే టు you అండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా విష్ చేయాలి అనుకుంటే మీరు కింద కూడా కామెంట్లో విష్ చేయొచ్చు, మన వాళ్ళందరూ కూడా చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే పిల్లల రూమ్లో ఒక వాల్కి నేను ఇలాంటి ఒక మిర్రర్ వాల్ స్టిక్కర్ అనేది అంటించాను. అయితే మీరు చూసే ఉంటారు, రీసెంట్గా నేను అమెజాన్ హాల్ అని షేర్ చేశాను కదండి, అందులో చూపించాను అనమాట. అయితే నేను దాన్ని ఈరోజు పెట్టేస్తున్నాను. ఇదిగోండి పిల్లల రూమ్లో అలా వచ్చింది. ఇంకా నేను ఇక్కడ కిచెన్లో కూడా వాల్ స్టిక్కర్ అది చేంజ్ చేయాలనుకుంటున్నా. ఏంటంటే ఇవి రెండు కూడా ముందు రోజు చేశానండి. చాలా డేస్ అయిపోయింది కదా ఇది వేసి కూడా, దాదాపు 1 ఇయర్ అయిపోయింది అనుకుంటున్నా. అయితే కొంచెం డ్యామేజ్ అవ్వడము, అలా అంత ఈజీగా ఏం రావట్లేదు ఈ వాల్ స్టిక్కర్. చాలా అంటే చాలా బాగా స్టిక్ అయిపోయింది. ఇంకొకటి ఇదైనా ఒక రకంగా ఇలా లాగితే వచ్చింది, కానీ ఎల్లో కలర్ అయితే భలే సతాయించిందండి. అంటే చాలా బాగా స్టిక్ అయిపోయింది, అంటే క్వాలిటీ కూడా చాలా బాగుండింది. ఇప్పుడు తీసుకున్నది కూడా నేను చూపిస్తాను ఎలా మార్చాను అనేది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. అయితే అన్ని పనులు ఒకే రోజు అవ్వట్లేవు, అస్సలు అవ్వట్లేదు. పిల్లలకి బాక్సులు, అందరినీ పంపించాలి, మళ్ళీ నేను ఎడిటింగ్ వర్క్స్, షూట్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి, మళ్ళీ నేను చేసుకునే పనులు, సెల్ఫ్ కేర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా అనమాట. అయితే పెద్దలల్లో కలిపేయడం అదంతా అయిపోయిందండి మాది. ఆ తర్వాత ఆ రోజు ఇల్లు క్లీనింగ్ అది కూడా మొత్తం చూపించాను కదా, ఎవరైనా స్కిప్ చేసి చూడకుండా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఇదిగోండి మార్నింగ్ అంతా క్లీనింగ్స్, ముగ్గు వేసుకోవడం, పూజ అంతా అయిపోయింది. అయితే పూజ మా వారు చేశారనమాట. ఇంకా నాకు కొంచెం కిచెన్లో పనులు ఉంటాయి కదా, నేను అవి చేసుకుంటూ ఉన్నాను. ఆయన పూజ చేసేసారు, నేనేమో ఇక్కడ టీ పెట్టేశాను అనమాట. అలాగే ఇవాళ మెయిన్ వర్క్ ఏంటంటే పిల్లలకి ఇవాళ సెలబ్రేషన్ డే అండి. వీళ్ళకి ఏంటంటే అందరూ ఫుడ్ షేరింగ్ లాగా స్కూల్లో ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం లాగా తీసుకొచ్చి అందరూ షేర్ చేసుకుంటూ తింటారనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను వెజ్ బిర్యానీ ఏదో చేసాను అనుకుంటా, వెజ్ బిర్యానీ చేసి రైతా పంపించా అనుకుంటాను. ఈ ఇయర్ మాత్రం నేను వీళ్ళు <laughs> అడిగారనమాట ఇదే కావాలి అని. అయితే మిర్చి బజ్జీ వేశాను పెద్ద బాబుకి అన్నీ కూడా, అంటే ఎంత మెంబర్స్ ఉంటారో దానికి తగ్గట్టుగా ఇంకా ఒక 5-6 అలా ఎక్కువ ఎక్స్ట్రాగా చేశాను అనమాట. మొత్తం 1 కేజీ పిండి తడిపేశాను. చిన్నబాబు కూడా సేమ్ ఇలాగే, కాకపోతే చిన్నబాబు ఏమో మిర్చి అంటే తినరమ్మా అందరూ కూడా ఆలు బజ్జీ వేసి ఇవ్వు నాకు అన్నాడు.
సరే అని చెప్పి ఇంకా కొన్ని ఆలు బజ్జీ, కొన్ని ఆనియన్ బజ్జీ అలా వేసి ఇచ్చానమాట. సో ఇక్కడ కొంచెం టైం బాగానే పట్టింది. ఇంకా వీళ్ళకి ఏంటంటే వాళ్ళ లంచ్ బాక్స్ లేదు, వాళ్ళు అక్కడే ఫుడ్ షేర్ చేసుకొని తింటా అన్నారు కదా, అలాగే ఈవినింగ్ స్నాక్స్ పెడితే వాటిని కూడా తినకుండా తీసుకొచ్చేసారనమాట. ఇంకా అన్నీ చేసి వీళ్ళకి మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లలో ప్యాక్ చేసి పెట్టేశాను. ఈలోగా వీళ్ళకి ఇంకా ఫుడ్ కూడా తినిపించేస్తున్నా. ఏమైందంటే ఈరోజు పని ఎక్కువ ఉండేసరికి ఎక్కువ నేను బ్రేక్ఫాస్ట్లు అవి ఏం పెట్టుకోలేదు. వీళ్ళకి కూడా ఇక్కడ ఇంకా అన్నమే తినిపించేసి వీళ్ళనైతే పంపించేసా. ఒకసారి హాల్లో అంతా అలా సెట్ చేసేసుకొని రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఇడ్లీకి నానబెడుతున్నా. మొన్న నేను ఇడ్లీ రైస్తో చూపించాను కదండి, అది సపరేట్ సపరేట్గా నానబెట్టి సపరేట్ సపరేట్గా రుబ్బి కలపాలన్నమాట. నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా దోశలు అయితే ఎంత టేస్టీగా ఉంటాయో దాంతో చేసేది. ఈరోజైతే ఇడ్లీ రవ్వ మినపప్పు నానబెట్టాను అనమాట. ఇది కూడా సేమ్ పునుగులు కానీ ఇడ్లీ కానీ చేసుకోవచ్చు. ఈ పనులన్నీ అయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇవాళ KitchenCleaning అనేది పెట్టుకున్నాను. ముందు రోజే డబ్బాలు, స్టీల్ డబ్బాలు, బాటిల్స్ అవన్నీ కూడా కడిగి ఆరబెట్టేసా. ఈరోజు గ్రాసరీస్ అన్నీ ఫిల్ చేసుకున్నా. మొన్న చూపించాను కదా డీమార్ట్కి వెళ్ళున్నానని, వాటిని ఏవి ముట్టుకోలేదండి. ఏ రోజుకు ఆ పనులు బిజీ బిజీగా ఉండడంతో వాటన్నింటినీ అలాగే బ్యాగ్స్ పక్కన పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి మాత్రం పెట్టేసుకొని మిగిలినవన్నీ ఈరోజు ఫిల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మనకు క్లీనింగ్ అనేసరికి కొంచెం డీప్ అని పెట్టుకుంటాం కదా, షెల్ఫ్లో డబ్బాలన్నీ తీయడము, మళ్ళీ ఆ షెల్ఫ్ అంతా క్లీన్ చేసి బాటిల్స్ అన్నీ కడిగేసి ఆరబెట్టేసి మళ్ళీ ఫిల్ చేసేసి మళ్ళీ పెట్టడం, ఇలాంటివి చాలా చాలానే ఉంటాయి కదా. సో అలా అనమాట. అన్నీ షూట్ చేయలేదు, ఇంకెప్పుడు చూపించేదే కదా, అందుకని అలా ర్యాండమ్గా అక్కడక్కడ షూట్ చేశాను. ఈ కాంచ్ బాటిల్స్ ఏంటంటే అందులో ఏమున్నాయి అనేది మనకు బయటకు బాగా నీట్గా కనబడుతుంది. అలాగే ఎంతవరకు అయిపోయినాయి, అలాగే గ్రాసరీస్ తెచ్చేటప్పుడు ఏమేమి కావాలి అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది. పల్లీలు ఒక్కోసారి నేను వేయించి పెట్టుకుంటాను, ఇప్పుడు మనకంత టైం లేదు కాబట్టి అలాగే పెట్టేశాను. అలాగే పోపులు పెట్టే, ఇది డైలీ యూజ్ ఉంటుంది కదండి వంటకి. మనం ప్రతిసారి ప్రతి ఒక్క ఐటెం బాటిల్ తీసి ఓపెన్ చేసి వేసుకోవడం అవ్వదు కాబట్టి, హడావిడి డేస్ కాబట్టి ఇలా నేను పోపుల డబ్బాలోనే అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. నేనేంటి అందరూ అంతే కదా. అయితే లోపల నేను టిష్యూ ఒకటి వేసుకుంటానండి. ఏమంటే మనం వంట చేసేటప్పుడు అన్నిసార్లు ప్రొడక్టివ్గా ఉండం కదండి, ఒక్కోసారి బిజీ బిజీగా ఉంటాము కాబట్టి ఇంకా ఇలా అడుగున ఒక టిష్యూని ఇలా రౌండప్గా కట్ చేసి వేసుకొని పెట్టాననుకోండి, వంటల్లో వేసేటప్పుడు అటు ఇటుగా పడినా ఆ పేపర్ మీదే పడుతుంది. మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు కూడా మనకు పని అనేది ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక ఐటెం చూపిస్తున్నా, ఇది WD-40 spray. ఇది నేను ఇంతకు ముందు కూడా ఒక 2 టైమ్స్ అలా చూపించాను అనుకుంటాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మొండిగా ఉన్న మరకలు, తుప్పు మరకలు, అలాగే మనకు వాష్రూమ్స్లో ఎక్కువగా రస్ట్ పట్టినట్టుగా, లేదంటే టైల్స్ అవి కొంచెం తెల్లగా అయిపోయినట్టుగా అలా అయిపోతూ ఉంటుంది కదా. సో అలాంటి ప్లేసెస్లో కాదు, ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మనకు. కొంచెం దీని స్మెల్ ఒక రకంగా ఉంటుంది తప్ప మల్టీపర్పస్గా ఈ WD-40 use చేసి మనం అన్ని మరకల్ని మెయిన్గా జిడ్డు పట్టిన వాటికైతే బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, నాకు స్టవ్ పక్కనే ఈ షెల్ఫ్ ఉండడం వల్ల ఇదంతా గ్లాస్ అన్నమాట. ఇప్పుడు మామూలుగా అన్నీ క్లీన్ చేసినట్టుగా ఈ గ్లాస్ని క్లీన్ చేయలేము. సో మరకలు అవి పడకుండా చక్కగా చేయాలి కాబట్టి ఆ స్ప్రేన్ అనేది వేసేసి ఒక 10 నిమిషాలు అలా ఉండి మళ్ళీ నార్మల్గా స్క్రబ్ చేసి తుడిచేసాను. నీట్గా వచ్చేసిందనమాట. మనం గట్టి గట్టిగా రబ్ చేసినా కూడా గీతలు అలా పడిపోతూ ఉంటాయి కదా, లుక్ అనేది అవుట్ అవుతుంది కాబట్టి అలాంటి ప్లేసెస్లో యూజ్ చేస్తాను. అలాగే చిమ్నీ డీప్ క్లీన్ పెట్టుకున్నాను అంటే 100% చిమ్నీ కూడా క్లీన్ అయిపోతుంది. అంటే ఎవ్రీ మంత్ అంటే మంత్లీ ఒక్కసారి కంపల్సరీగా చిమ్నీ అనేది క్లీన్ చేస్తూ ఉంటా. ఈ ప్యానల్స్ ఇవన్నీ తీసి ఒక్కసారిగా పైన అది అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. సో మనకేంటంటే ఎంత చిమ్నీ ఉన్నా మనకు ఆయిల్ అనేది ఒక్కోసారి తుళ్ళి పడుతూ ఉంటుంది అక్కడిక్కడ. అదంతా కూడా ఒకసారి WD-40 అది వేసేసి ఒక 10 మినిట్స్ అలా ఆగి మళ్ళీ దాన్ని కూడా క్లీన్ చేసుకున్నా. ఈ ప్లేస్ అంతా కూడా వాల్ స్టిక్కర్ ముందు రోజే తీసేసాను కదండి. మళ్ళీ మనం ఫ్రెష్ వాల్ స్టిక్కర్ వేయాలన్నా ఇక్కడ ఎలాంటి డర్ట్ కానీ జిడ్డు కానీ ఏది ఉండకూడదు. అందుకనే ఆ వాల్ అంతా కూడా నీట్గా రబ్ చేసి కడిగేసుకుంటున్నా. ఇప్పుడు ఆపోజిట్ గట్టు మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. ఆనియన్ బాస్కెట్ని కొంచెం ఇటువైపుగా టర్న్ చేసి పెట్టుకున్నా. ఇక్కడున్న గ్రైండర్ ఉంది కదా, దాన్ని మాత్రం లోపల పెట్టేసాను అనమాట కబోర్డ్లో. కొంచెం డస్ట్ అది పడి ఊరికే ఇంకా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, మనకి డైలీ యూజ్ ఉండదు కాబట్టి దాని లోపల దోసేసాను. ఇంతవరకైతే ఆపోజిట్ గట్టు అంతా నీట్గా అయిపోయింది. ఇంకా వాళ్ళంతా ఆ పనులే సరిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ డే నేను మా వారితో ఇక్కడ వాల్ స్టిక్కర్ అనేది పెట్టించేసాను అనమాట. చూసారు కదా చిమ్నీ ఎంత నీట్గా వచ్చేసిందో, అసలు అద్దంలా మెరుస్తూ ఉంటుంది. ఇలా మంత్లీ వన్స్ మనం క్లీన్ చేసుకున్నామంటే ఇంకా ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. ఈసారికి నేను వాల్ స్టిక్కర్ వచ్చి వైట్ చూస్ చేసుకున్నాను. మీరు చూసే ఉంటారు కదా ఈ అమెజాన్ లింక్స్ కానీ, అలాగే అమెజాన్లో ఏమేమి తెప్పించుకున్నాను, కొన్ని హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా తెప్పించాను కదా, అవన్నీ కూడా మీరు మిస్ అయ్యి ఉంటే నేను ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏ లింక్ కావాలన్నా ఆ వీడియో కింద నేను అన్ని లింక్స్ ఇచ్చున్నానండి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే ఈ వాల్ స్టిక్కర్ని అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం అనమాట. ఇలాంటివి ఇంతకు ముందు కూడా నేను బీరువాకు చూపించాను కదా, సేమ్ అలాగే ప్రాసెస్ అనేది మనం పెట్టడము. కాకపోతే నేను ఇంతకుముందు ఎల్లో కలర్ వాల్ స్టిక్కర్ వేశాను కదా, దానికంటే కూడా అంత మంచిగా అయితే ఏం లేదు క్వాలిటీ అనిపించింది నాకు. ఏదైనా వస్తువు అనేది మనము యూస్ చేస్తుంటేనే దాని క్వాలిటీ అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది.
నేను ఎల్లోది ఉన్నంత క్వాలిటీ వైట్ది ఎందుకు లేదు అంటున్నానంటే, వేసేటప్పుడు కూడా ఇది ఈజీగానే ఉంది వేయడానికైతే, కానీ కొంచెం ఎందుకు అంత చక్కగా స్టిక్ అవ్వలేదు అని నాకు అనిపించింది. మా వారు కూడా అన్నారు ఇది ఎక్కువ రోజులు ఉండదేమో అని. సరే చూద్దాం ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో అన్నట్టుగా వేయడం అయితే స్టార్ట్ చేశాం కదా, ఇంకా కంప్లీట్ కూడా అయిపోయిందనమాట. ఇంకా కిచెన్లో కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ ఇంకా ఫినిష్ అయితే చేయలేకపోయాను. అలాగే బయటకు వెళ్ళే పనులు కూడా ఉన్నాయి. దేవీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, అమావాస్య నెక్స్ట్ డే నుండి ఇంకా మేము నవరాత్రులు అనేవి ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం, మీకు తెలుసు కదా. ఈ పండగలో భాగంగా మేము ఒక కుమారి పూజ అలాగే సువాసిని పూజ అనేది కంపల్సరీగా చేసుకుంటాము. ఇంకా ఏమేం కావాలి వస్తువులు అన్నీ కూడా తెచ్చి పెట్టుకుందామని చెప్పి అలా బయటకు వచ్చాము. అలాగే ఇంకొకటి ఏంటంటే నర్సరీకి కూడా వెళ్ళామండి, కొన్ని మొక్కలు తెచ్చుకుందాము అని చెప్పి. నేను అనుకున్న మొక్కలు అయితే నాకు ఇక్కడ దొరకలేదు. కామన్గా ఎప్పుడు ఉండేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకోవాలనుకున్నాను, హ్యాంగింగ్ పాట్స్ అవి, అలాంటివి అయితే నాకేం దొరకలేదు. మన నర్సరీలో ఏంటంటే మనకు వర్షాకాలంలో ఉన్న మొక్కలు ఈ టైంలో ఉండట్లేదు, ఈ టైంలో ఉన్నవి అప్పుడు ఉండట్లేదు అనిపిస్తుంది. ఏది ఏమైనా కనిపించినప్పుడు తీసుకోవడం బెటర్ అని కూడా అనిపించింది. అయితే నేను ఏ మొక్కలు తీసుకున్నానో మీకు చూపిస్తాను ఇక్కడ. ఇది ఒక హ్యాంగింగ్ ప్లాంట్ అండి, విత్ పాట్తో మనకు హ్యాంగింగ్ ప్లాంట్ వస్తుంది. అయితే ఆ ప్లేస్లో ఉన్నది ఇంతకు ముందుది ఇదన్నమాట. ఇది బాగా పొడవుగా చాలా పెద్దగా వచ్చేసింది. అయితే అది కొంచెం నడిచేటప్పుడు ఇబ్బంది అవుతుందనేసి ఇటువైపుకి మార్చేసా. మళ్ళీ ఇక్కడ ఈ కొత్తది పాట్ అయితే పెట్టేసుకున్నా. విత్ పాట్ వచ్చి అది 250 చెప్పారు, 150కి ఇచ్చాడనమాట. సేమ్ లాస్ట్ ఇయర్ తీసుకున్న మొక్కలే మళ్ళీ తెప్పించాను. ఇవి వచ్చి మనకి పౌచ్ 50 రూపీస్ అలా చెప్పాడండి. రెండు కలర్స్ చూస్ చేసుకున్నాను. చాలా క్యూట్గా ఉంటాయి, రోజు రోజు ఫ్లవర్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇది వచ్చి మనకి 70 రూపీస్కి 2 బంచెస్ అయితే ఇచ్చాడనమాట, 2 పాకెట్స్ అయితే. కలర్స్ అయితే ఇవి రెండు ఉంటాయి. ఇదొకటి కొత్త మొక్క. నేను ఎప్పుడూ వెళ్ళే నర్సరీకి వెళ్ళలేదు, ఈసారి వేరొక నర్సరీకి వెళ్ళున్నాను. అయితే ఇది దీని పేరే పెంట్ హౌస్ అంట. నాకు విచిత్రంగా అనిపించింది. ఇది విత్ పాట్ ఇచ్చాడు. దీని ప్రైస్ కూడా బాగానే చెప్పాడండి, ఒక 200 ఏమో చెప్పినట్టున్నాడు. కొంచెం బాగానే తగ్గించాడు. ఎంతకి ఇచ్చాడు అనేది నాకు ఐడియా లేదు. వీటితో పాటు ఒక తెల్ల చామంతి మొక్క తీసుకున్నాను. అది మా పిల్లలు పైన పెట్టినట్టున్నారు గార్డెన్లో. ఇవైతే ఇక్కడ మే స్టెప్స్ దగ్గర పెట్టేసుకున్నా. సో ఇదండి నేను తీసుకున్న మొక్కలు ఇవి. అయితే ఇంకా కుమారి సువాసని పూజకు కావాల్సిన ఐటమ్స్ కూడా తెచ్చేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతవరకే షూట్ చేశాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. మరొకసారి మానస అండ్ శిరీష గారిద్దరికి కూడా హ్యాపీ బర్త్డే టు you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.